Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియోలోని సరికొత్త ఓల్డ్ మోడల్ హార్నెట్ బైక్ గురించి తెలుసుకుందాం. ఇదండి Hornet C B Hornet one sixty. అయితే దీన్ని మనం second hand bike కొనేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మరియు దీని యొక్క ఫీచర్ తెలుసుకుందాం. అయితే మనం ముందుగా ఈ హోండా హార్నెట్ ఈ ఫీచర్స్ అయితే మనం తెలుసుకుందాం. చూడండి, మొదటగా ఈ హోండా హార్నెట్ ఈ విధంగా ఉంటుంది. ఈ బండి అని కాదు, ఏ బండి కూడా మనం కొనేటప్పుడు, second hand కొనేటప్పుడు మనం దాని యొక్క ఫీచర్స్ తెలుసుకొని దాని యొక్క ప్లస్ కానీ మైనస్ కానీ తెలుసుకుంటే మనం ఆ బండి కొనాలా వద్దా అనేది మనం నిర్ణయించవచ్చు. ముందుగా దీని యొక్క ఫీచర్స్ తెలుసుకుందాం. చూడండి, ఈ బైక్ అనేది మనకి వన్ సిక్స్టీ సీసీ అంటే స్పీడ్లో దీనికి రారాజు. అంటే ఈ కాస్ట్కి ఇది యాక్చువల్గా present cost one thirty above ఉంది. ఇది మనకి దగ్గర దగ్గర అన్నీ బాగుంటే ఒక థర్టీ ఫార్టీ ఫిఫ్టీ రేంజ్లో మనకి రావచ్చు. అయితే దీని మైలేజ్ విషయానికి వస్తే కంపెనీ ఇచ్చింది యాభై ఫిఫ్టీ ఫిఫ్టీ మైలేజ్, ఒక లీటర్కి ఫిఫ్టీ మైలేజ్ ఇస్తుంది. తర్వాత దీని కెపాసిటీ త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ మధ్యలో దీని కెపాసిటీ ఉంటుంది. కానీ మనము చూడండి, దీంట్లో సీట్ అయితే మనకి చిన్నది కనిపిస్తుంది కాబట్టి దీనికి మనకి సేఫ్టీ అయితే ఇద్దరు ఇద్దరైతే మంచి సేఫ్టీ బండికి, ఎందుకంటే ముగ్గురు అయితే దీనికి బ్యాలెన్స్ అవ్వదు. ఇప్పుడు చూ దీని tank capacity twelve litre twelve litre petrol మనకి ఈ ట్యాంక్ అనేది నిండుతుంది, ట్వెల్వ్ లీటర్కి నిండిపోద్ది. చూద్దాం టైరు, ఈ టైర్ చూ చూడండి కొత్తలా ఉంది. ఇది మనకు హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. మనకి దీని లైఫ్ అయితే ఎక్కువ రోజులు వస్తుంది. చూడండి, ఈ గాడీలు కనిపిస్తుంది కదా, ఈ గాడీలు ఉన్న టైర్ తీసుకుంటే మనకి బెటర్ అనుకుంటా, ఎందుకంటే ఇది మనకి జారడం కానీ ఏటి జరగదు. తర్వాత చూడండి, ఇది బ్రేక్ సిస్టమ్ అయితే మామూలుగానే ఉంది. తర్వాత మనం చూడండి ఫ్రంట్ టైర్ చూద్దాం. ఫ్రంట్ ఫ్రంట్ టైర్ అయితే మనకి సెవెంటీ పర్సెంట్ అరిగి ఉందన్నమాట. ఇది మనకి దగ్గర దగ్గర సిక్స్ మంత్ రావచ్చు. ముందైతే దీనికి ఫ్రంట్ డిస్క్ ఇచ్చారు, వెనక ఇవ్వలేదు. తర్వాత మనము దీంట్లో మనం ముఖ్యంగా మనం second hand బండి కొనేటప్పుడు అతి జాగ్రత్తగా ఆలోచించాల్సింది ఇంజన్ అండి. చూడొచ్చు మనం ఇంజను. ఇంజన్లో మనకు ఏ డ్యామేజ్ కానీ వాళ్ళు ఏదైనా మెకానిక్ కానీ విప్పినట్లు కూడా కనిపించకూడదు. సీల్గా ఉండాలా. సీల్గా ఉంటేనే మనము దానికి ఎక్కువ పెట్టి ఖరీదు పెట్టి మనం కొనుక్కున్న ప్రాబ్లం లేదు. ఒకవేళ విప్పినట్లు ఉంటే అది మనకి బోర్ వచ్చినట్లు తెలుస్తుంది. మనకు తెలియకపోయినా మనం మెకానిక్ వేరే మనకు తెలిసిన మెకానిక్ తీసుకెళ్ళి చూపించుకొని మనం తీసుకోవడం బెటరు. కానీ మనకి ఇది టూ థౌజండ్ సిక్స్టీన్ మోడల్ బండి కాబట్టి దీని రేంజ్ అయితే థర్టీ టు ఫార్టీలో మధ్య తీసుకోవచ్చు. ఎందుకంటే పాత బండి గట్టిగా ఉంటుంది. ఎప్పుడు కూడా మనము కిక్ రాడ్ ఉన్న బండిని తీసుకోవాలి. ఒకవేళ మనం చలికాలంలో గట్టా ఆగిపోయినా లేకపోతే బ్యాటరీ అయిపోయినా మన కిక్ రాడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. అయితే దీంట్లో మనం మనకి ముఖ్యంగా బ్యాటరీ బ్యాటరీ
కొద్దిగా పెద్ద సైజు బ్యాటరీ ఇచ్చారు దీంట్లో. తర్వాత దీని హార్న్ పనిచేస్తుందో లేదో చూద్దాం. ఓకే, పనిచేస్తుంది.
హార్న్ అయితే బాగా పనిచేస్తుంది. లైట్లు కూడా చూసుకోవచ్చు. ఈ క్లచ్ మూస్తే తప్ప స్టార్ట్ అవ్వట్లేదు. లైట్లు చూడొచ్చు. లైట్ అయితే మామూలుగానే ఉంది. ఇంజన్ తర్వాత మనకు మెయిన్ మెయిన్ ఏంటంటే ఈ జోకర్ అండి. ఈ జోకర్ వల్ల మనం ఎగుడు దిగుడులో కూడా సరిగ్గా వెళ్ళొచ్చు. ఈ జోకర్ని మనం ఎంత అరిగింది, దాని ఆయిల్ సీల్ ఏమైనా బయటకు వస్తుందా అనేది చూసుకుని తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఇదే మనకి కీలకం. తర్వాత ముఖ్యంగా ఏంటంటే చిన్న చిన్న పార్ట్స్ ఏమైనా పోయినా మనకి ప్రాబ్లం లేదు. ఎందుకంటే బయట పార్ట్స్ ఏమైనా పోయినా మనకి తక్కువ బడ్జెట్లో మనం ఈ పర్చేస్ చేసుకోవచ్చు. కానీ మెయిన్ మనకి ఇంజన్, ఒకవేళ ఇంజన్ పోయేటట్లు ఉంటేనే మనం బండి అయితే అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే ఇంజన్ మనకి కీలకం, మన గుండె లాంటిది. తర్వాత దీని అసలు ప్రైజ్ అయితే వన్ థర్టీ అన్నాను కదా. ఇవన్నీ చూసుకొని మనము కొన్ని కొన్ని బాగాలేకపోతే మనం తగ్గించి తీసుకోవచ్చు థర్టీ టు ఫార్టీ రేంజ్లోని. ఆ విధంగా మనం తీసుకుంటే మనకి బండి సేవ్, మళ్ళీ రీసేలింగ్ కూడా ఉంటుంది. హోండా కంపెనీ అనేది ఎప్పుడు కూడా రీసేలింగ్ ఉంటుందండి. అందుకే ఇది ఈ బండి మనం తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మనం చూడవచ్చు, ఇక్కడ ఈ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ గేర్ బాక్స్. ఇది గేర్ బాక్స్ మనకి ఇది యాక్చువల్గా పోయినా పర్లేదు. ఎందుకంటే గేర్ బాక్స్ మనకి మార్కెట్లో అయితే ఈ హోండా కంపెనీది అయితే మనకి పదిహేను వందల రూపాయల్లో వచ్చేస్తుంది. మళ్ళీ మార్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. తర్వాత ఈ తర్వాత మనము ఇక్కడ ఫ్యూచర్స్ తెలుసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం దీన్ని నెగిటివ్ అంటే మైనస్ పాయింట్ తెలుసుకుందాం. అయితే దీంట్లో మెయిన్ మనకి ఎక్కువ సమస్య వచ్చేది చైన్ అండి. చైన్ అనేది మాట మాటికి సమస్య వస్తుంది. కానీ మనకైతే జాగ్రత్త వాడుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది మనకి నా నాకైతే సమస్య అనేది ఎక్కువ చైన్స్ వచ్చింది. చైన్స్ అయితే నేను టైట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే నేను ఒక కొత్త చైన్ గట్రా కొనుక్కుంటే మినిమం నాకైతే one and one and half year వస్తుందండి. అంటే ఈ బండికి అన్నీ బాగుంటుంది, కానీ దీనికి మైనస్ అని చెప్పుకో చెప్పుకోవాలంటే ఈ చైనే, మిగతావన్నీ దుమ్దామే.
దీని స్పీడ్ కూడా మామూలుగా ఉండదు, ఒక రేంజ్లో ఉంటుంది. మనకి ఈ దున్నపోతు మీద ఎక్కి గట్టి కొడితే ఎట్లా పరిగెడుతుందో ఇది కూడా అంత పరిగెడుతుంది అనమాట. అంటే నిజంగా చెప్పాలంటే దున్నపోతు పరిగెట్టదు, కానీ ఇది సూపర్గా పరిగెడుతుంది. బండి లుక్కు గట్ట సూపర్గా ఉంటుంది. ఇది కొత్త బండి అయితే బాగుంటుంది, కానీ ఇది పాత బండి నేను ఎందుకు చూస్ చేసుకున్నానంటే పాత బండి గట్టిది. ఇది రెండు మూడు సార్లు పడ్డాం కానీ చిన్న క్రాక్ అయితే అయ్యింది, కానీ ఏం అవ్వలేదు. అందుకు దీన్ని నేను ఎంచుకున్నాను ఈ బండి. అంటే ఇది కుర్రోళ్ళకి అయితే సూపర్గా పనిచేస్తుంది, చాలా స్పీడు మామూలుగా ఉండదు. దీని ఫ్రంట్ డిస్క్ బ్యాక్ డిస్క్ కానీ ఉన్న బండి అయితే మనకి మన స్పీడ్ కంట్రోల్ కూడా అవుతుంది. యాక్చువల్గా మనం స్పీడ్ అయితే వెళ్ళకూడదు, కానీ మరి కుర్రోళ్ళు కదండి, మనం వెళ్ళాల్సి ఉంటుంది, తప్పదు. కానీ ఈ బండి మీద ఒకసారి రైడ్ చేద్దామా? ఈ బండి ఎందుకు నేను ఇష్టపడ్డానంటే ఇది మట్టి మామూలు రోడే కాదు, మట్టి రోడ్ అయినా ఘాటి అయినా ఎలాంటి దానికైనా సర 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 వెళ్ళిపోతుంది. అందుకు నేను ఈ బండిని ఇష్టపడ్డాను. ఇప్పుడు మీకు రాయి దగ్గర కూడా చూపిస్తాను. రాయి దగ్గర కూడా చిన్న చిన్న బాగానే వెళ్తుంది, ఎందుకంటే దీని టైర్ గట్ట వెడల్పు అన్నీ బాగుంది. చూసారు కదా, చిన్న చిన్న రాయి దగ్గర అయినా కూడా వెళ్ళిపోతుంది. కానీ మనం వెళ్తుంది కదా అని స్పీడ్గా వెళ్ళకూడదు, స్లోగా వెళ్ళాలి. ఎందుకంటే ఒకవేళ జారిపోతే మనం పడిపోవచ్చు, మనం సోకుపోయి బురదలో పడకూడదు. చూడండి, ఇది కొంచెం మనకి డౌను డౌన్ కూడా అంటే డౌన్ ఉందని స్పీడ్గా రాకూడదు. దీని పవర్ స్పీడ్ అనేది స్పీడే, కానీ మనం స్లోగా రావాల్సి వస్తుంది. అంటే మన సేఫ్టీ మనం ముందు చూసుకోవచ్చు కదా. కంపెనీ తయారు చేస్తారు స్పీడ్ అనేసి, కానీ మనం స్పీడ్కి వెళ్ళకూడదు. దీని స్పీడ్ అనేది మనం రోడ్లో గమనించవచ్చు. చూడండి ఎంత స్పీడ్కి వెళ్తుంది, ఈగ కన్నా స్పీడ్గా పరిగెడుతుంది. అంటే స్పీడ్గా వెళ్తుందని మనం స్పీడ్గా వెళ్ళకూడదు, మనకే ప్రమాదం.